14 ఏళ్ల నాటి ఒక విషయం చెప్తాను మీకు. 2010 జూన్ 17వ తేదీన కడపలో జర్నలిస్టుల కాలనీకి భూమి పూజ జరిగింది. ఆనాటి కడప ఎంపీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి. దేవులపల్లి అమర్, సోమసుందర్ సహా చాలామంది ఏపీడబ్ల్యూజే నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కేటాయించిన భూమి కాబట్టి దానికి వైఎస్ఆర్ జర్నలిస్టుల కాలనీ అని పేరు పెట్టుకున్నారు. కాలనీ అభివృద్ధికి తన ఎంపీ ల్యాడ్స్ ఫండ్ నుంచి 2 కోట్ల రూపాయలు కేటాయిస్తారని, మీటింగ్లో ఆ మాట ప్రకటిస్తానని జగన్ ముందే హామీ ఇచ్చారు. ఆ రోజు మీటింగ్లో మాట్లాడిన జర్నలిస్టుల సంఘం నేతలందరూ కడప జర్నలిస్టులకు ఇళ్ల స్థలం కేటాయించినందుకు దివంగత వైఎస్ఆర్ను పొగిడారు. చివరన మాట్లాడిన ముఖ్య అతిథి జగన్ క్లుప్తంగా ప్రసంగించి వేదిక దిగిపోయారు. కాలనీ అభివృద్ధికి కేటాయిస్తానన్న నిధులు ముచ్చట మాట వరుసకు కూడా రాలేదు. ఏపీడబ్ల్యూజే కడప జిల్లా నేత రామసుబ్బారెడ్డి, అన్నా డబ్బు మాట చెప్తానన్నావుగా ఏమైంది అంటూ వేదిక దిగిపోతున్న జగన్ వెంటపడ్డాడు. జగన్ ఒక క్షణం ఆగి, కడుపు నిండిపోయింది మీ మాటలతో, అందరూ వైఎస్ఆర్ పేరే ప్రస్తావించారుగా, అంటే నేనేమి చేయనట్లేగా, సర్లే అని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తర్వాత కూడా జగన్ ఆ కాలనీకి ఒక్క పైసా ఇవ్వలేదు. వైఎస్ఆర్ను మహానేతగా కీర్తిస్తూ తన తండ్రి వారసత్వాన్ని క్లెయిమ్ చేసుకున్న జగన్ అంతరంగంలో తండ్రి పట్ల ఎలాంటి భావనలు ఉన్నది, ఆ అంతరంగంలో తనను తాను ఆయన ఎలా భావించుకునేది అర్థం చేసుకునేందుకు ఈ సంఘటన ఉపయోగపడుతుంది. ఇప్పుడు గతాన్ని తవ్వి ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, వైఎస్ఆర్ వారసత్వం క్లెయిమ్ చేసుకునే వ్యక్తి మరొకరు వచ్చి చేరారు. మొన్నటి ఎన్నికల ముందు తెలంగాణ వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీ ద్వారా ఆంధ్ర రాజకీయాల్లో ప్రవేశించిన రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిల అన్నలాగే తండ్రి పేరు చెప్పుకుని రాజకీయాల్లో నిలదొక్కుకోవాలని చూస్తున్నారు. ఏపీలో వైఎస్ఆర్ 75వ జయంతి కార్యక్రమాన్ని భారీ స్థాయిలో నిర్వహించేందుకు ఆమె సన్నాహాలు చేస్తున్నారు. జగన్కు తండ్రి వారసత్వం అధికారం సంపాదించడానికి తోడ్పడింది. తండ్రి స్మృతి ఆయనకు కావాల్సింది అంతవరకే. దానికి మించి ఆయనకు తండ్రితో ఎమోషనల్ అటాచ్మెంట్ లేదు. ఆ విషయం కాంగ్రెస్లో వయసుకు దగ్గరగా ఉన్న ఆయన సమకాలీకులు చాలామందికి తెలుసు. షర్మిలతో తండ్రికి ఎలాంటి అటాచ్మెంట్ ఉందన్న సంగతి అలా ఉంచితే, ఆమె ప్రస్తుతం నడుస్తున్న దారి కూడా తన అన్న గతంలో నడిచిన దారే. వైఎస్ఆర్ వారసత్వం క్లెయిమ్ చేసి ప్రజల మద్దతు సంపాదించే ప్రయత్నమే. తండ్రి మరణించిన వెంటనే జగన్ ఈ పనిలో పడ్డారు. మృతదేహం ఇంట్లో ఉండగానే ఎమ్మెల్యేల సంతకాల సేకరణ కార్యక్రమం మొదలుపెట్టారు. ఆ తర్వాత జగన్ను ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టడానికి కాంగ్రెస్ అధిష్టానం అంగీకరించకపోవడం, ఆయన సొంత పార్టీ పెట్టి రెండవ ప్రయత్నంలో అధికారం దక్కించుకోవడం, ఇదంతా చరిత్ర. జగన్ అయినా షర్మిలైనా అధికారం క్లెయిమ్ చేయడానికి వారికి ఉన్న అర్హత ఆ తండ్రి బిడ్డలు కావడమే. 2009లో వైఎస్ఆర్ మరణించినప్పుడు ప్రజాప్రతినిధిగా జగన్ రాజకీయ అనుభవం వయస్సు 4 నెలలు. దానికే తండ్రి స్థానంలో కూర్చునేందుకు తనకు అర్హత ఉందని వాదించారు ఆయన.
ఆపై 10 ఏళ్ల అనుభవం గడించిన జగన్ ముఖ్యమంత్రిగా ఎంత సొగసుగా పాలించింది చూశాం మనం. ఆ పాలనే తనను గెలిపిస్తుందని నమ్మిన జగన్ తండ్రి కొడుకుగా తనకున్న గుర్తింపు నుంచి నెమ్మదిగా బయటపడదామని అనుకున్నట్లున్నారు. ఎన్నికలకు ముందు సాక్షి ఛానల్లో తండ్రి బొమ్మ తొలగించారు. ఇప్పుడు షర్మిల వైఎస్ఆర్ కుమార్తెగా ఏపీ రాజకీయాల్లో కాస్త గ్రాండ్గా పునరాగమనం చేయాలనుకుంటున్నారు. తండ్రి జయంతిని కాంగ్రెస్ అగ్రనేతల సమక్షంలో భారీగా నిర్వహించాలని ప్రయత్నిస్తున్నారు. ముందే అనుకున్నట్లు రాజకీయాల్లో షర్మిల అర్హత ఏమిటి? వైఎస్ఆర్ కుమార్తె కావడమే. వైఎస్ఆర్ వల్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ అధికారం సంపాదించిన కాంగ్రెస్ ఆయన పిల్లల ద్వారా అయినా నవ్యాంధ్రలో చోటు దొరికితే చాలనుకుంటున్నది. ఇది ఆంధ్రుల దౌర్భాగ్యం. జనాకర్షక నేత కాబట్టి వైఎస్ఆర్ 2004లో కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకురాగలిగారు, నిజమే. కానీ ఆయన ఆ తర్వాత నడిచిన నడక ఎలాంటిది? తన చేతిలోని అధికారాన్ని కొడుకుకు దోచిపెట్టేందుకు ఉపయోగించారు ఆయన. ఆయన హయాంలో గతంలో దేశం ఎన్నడూ ఎరుగని అవినీతి ఆంధ్రప్రదేశ్లో రాజ్యమేలింది. జగన్పై దాఖలైన అక్రమాస్తుల కేసులన్నీ కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు దాఖలైనవే. వాటిల్లో వైఎస్ఆర్ ప్రమేయం గురించి కాంగ్రెస్ పార్టీ మౌనం పాటిస్తుంది. దేశంలో అధికారం పరమావధిగా సాగుతున్న రాజకీయాల నడక ఇది. కాంగ్రెస్ దీనికి మినహాయింపు కాదు. జగన్ అవినీతిపరుడైనప్పుడు వైఎస్ఆర్ ఎలా కాకుండా పోయాడు? క్విడ్ ప్రోకో లావాదేవీలు అన్నీ తండ్రి అధికారంలో ఉన్నప్పుడు జరిగినవే కదా. ఆ అవినీతి సంపాదనలో తండ్రి మరణానంతరం అన్నగారు తనకు వాటాలు పంచకపోవడం వల్లనే షర్మిల తిరుగుబాటు చేశారు. ఆ షర్మిల నాయకత్వం ఇప్పుడు ఏపీలో కాంగ్రెస్కు కావాల్సి వచ్చింది. వైఎస్ఆర్ వారసత్వం ఆయన మరణించిన 15 ఏళ్ల తర్వాత అయినా కాస్త పనికి వస్తుందేమో అని ఆ పార్టీ ఆశ. అధికారం సంపాదించడానికి అన్నకు పనికి వచ్చినట్లుగా తనకు కూడా తండ్రి వారసత్వం ఉపయోగపడుతుందని షర్మిల ఆశ. ఇంతకీ దేనికా వారసత్వం? మరింత సంపాదించడానికి, అవినీతిని కొత్త పుంతలు తొక్కించడానికి. మహానేతను మించిన పాలన అంటూ జగన్ గత 5 ఏళ్లుగా మనకు చేసి చూపించింది.